ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక కష్టాలు లేని వ్యక్తి ఎవరు ఉండకపోవచ్చు. బహుశా వాళ్ళ ఒక శాతం కూడా తక్కువగా ఉండొచ్చు. బ్యాంక్ నుంచి కానీ లేకపోతే ప్రైవేట్ సంస్థల్లో రుణాలు కానీ వాళ్ళకి ఎక్కువైపోయి కట్టలేని పరిస్థితి కూడా ఏర్పడుతుంటుంది. నెల నెల ఈఎంఐలు కట్టలేని వాళ్ళు చాలామంది ఉంటారు. అయితే ఇవన్నీ కూడా ఆర్థిక కష్టానికి చిహ్నం అని చెప్పుకోవచ్చు. అయితే ఆర్థిక కష్టాలు ఉంటే వాళ్ళకి చాలా రకాల సమస్యలు ఏర్పడుతుంటాయి. మరి ఆ ఆర్థిక కష్టాలు తొలగిపోవాలంటే ఏం చేయాలి అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు లేకపోతే ఆర్థికంగా ధన వ్యయం ముందుగా పురోగతి సాధించకపోవడంతో మనకి ఆర్థిక కష్టాలు ఎక్కువగా ఉన్నట్టు చెప్పుకోవచ్చు. ఇక విషయానికి వస్తే గురువారం దానికి చక్కటి పరిష్కారం ఉందని తెలుస్తుంది. అలాగే మన పండితులు కూడా గురువారాన్ని ఆర్థిక కష్టాలు తొలగించే రోజుగా మనం పరిష్కారం పాటించవచ్చని చెప్తున్నారు. నిజానికి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు గురువారం అని తెలుస్తుంది. దీనికి ప్రధానమైన కారణం గురువారం సాంప్రదాయక పేరు అయిన లక్ష్మీవారం చూసే. అయితే లక్ష్మీవారం రోజున మనం చేయవలసింది ఏంటి అంటే ఆవు నెయ్యితో 5 ఒత్తుల దీపారాధన చేయాలి. అది కూడా లక్ష్మీదేవికి చేయాలి. చేసిన తర్వాత మనం లక్ష్మీదేవి పూజని కలువ పువ్వులతో కానీ, రోజా పువ్వులతో కానీ, లేకపోతే ఏదైనా సువాసన కలిగిన పువ్వులతో కానీ అమ్మవారిని పూజించి అమ్మవారికి ప్రసాదం పెట్టాలి. ఆ తర్వాత ఉడికించిన కందిపప్పు, కొద్దిగా బెల్లం, అంటే కందిపప్పు శాతం తక్కువ బెల్లం శాతం ఎక్కువగా ఉండేటట్టుగా ఒక ప్రసాదాన్ని తయారు చేసి దాన్ని ఆవుకి నమస్కారం చేసుకుని ఆవుకి కనుక పెడితే చాలా మంచిది. ముఖ్యంగా ఆవుకి పెట్టడం వల్ల దాని నాలిక మన చేతికి తగిలి మనకున్న దోషాలు పోవటమే కాకుండా ఆర్థిక పురోగతి చేకూరుతుంది. ఎందుకంటే అమ్మవారితో పాటుగా కామధేనువు పాలసముద్రం నుంచి బయటకు వచ్చింది. అందుకని అమ్మవారికి గోమాత అంటే చాలా ఇష్టం. ఇక అంతేకాకుండా మన హిందూ సాంప్రదాయాల్లో కూడా గోమాతని లక్ష్మీ స్వరూపంగా పూజిస్తాం. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.